Hi viewers, welcome to Mega nine T V. నేను మానస. డేరింగ్ అండ్ డాషింగ్ డైరెక్టర్ అంటే టక్కున గుర్తొచ్చేది Puri Jagannadh. ఎన్నో హిట్లు ఫ్లాప్లు చూసిన పూరి ఇప్పుడు సక్సెస్ కోసం బాగా కష్టపడుతున్నాడు. కానీ సక్సెస్ మాత్రం రావటం లేదు. అయినా తగ్గేదేలే అన్నట్టుగా విజయం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు ఈ డాషింగ్ డైరెక్టర్. అయితే ఇప్పుడు నెక్స్ట్ మూవీ కోసం పక్కా ప్లాన్ రెడీ చేస్తున్నాడు. కానీ మళ్ళీ అదే తప్పు చేస్తున్నాడనే వార్తలు వస్తున్నాయి. ఇంతకీ పూరి చేస్తున్న ఆ తప్పేంటి? ఈసారైనా సక్సెస్ వచ్చేనా? లైగర్ మూవీతో పాన్ ఇండియా రేంజ్ లో బ్లాక్ బస్టర్ సాధించాలని తపించాడు. ఆయన విజయ్ ను కొత్తగా చూపించాడు. అయితే పూరి సినిమాలు ఫ్లాప్ అయ్యాయి, కానీ ఆయన డైలాగ్స్ మాత్రం ఎప్పుడూ ఫెయిల్ కాలేదు. ఆయన డైలాగ్స్ కు అంత పేరుంది. ఒక్కో మాట తూటాలా పేలుతుంది. యూత్ కైతే మంచి కిక్కిస్తూ ఉంటుంది. అలాంటిది విజయ్ తో పూరి సినిమా అంటే డైలాగ్స్ ఓ రేంజ్ లో ఉంటాయని ఆశించిన సినీ అభిమానులకు పెద్ద షాక్ ఇచ్చాడు. అదే లైగర్ మూవీలో విజయ్ కు నత్తి పెట్టడం. అదే లైగర్ మూవీకి పెద్ద శాపంగా మారింది. పూరి రాసిన డైలాగ్స్ విజయ్ తనదైన స్టైల్లో చెబితే ఓ రేంజ్ లో ఉంటుందని ఆశించిన జనాల్ని నిరాశపరచడంతో లైగర్ మూవీ డిజాస్టర్ అయింది. ఆ తర్వాత పూరి ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్ అంటూ డబుల్ ఇస్మార్ట్ చేశాడు. అది ఏమాత్రం అంచనాలను అందుకోలేకపోయింది. ఇప్పుడు గోపీచంద్ తో సినిమా చేయబోతున్నాడు. ఈ మూవీ గోలీమార్కు సీక్వెల్ అని టాక్ వినిపిస్తోంది. గోపీచంద్ Puri Jagannadh కాంబోలో రూపొందే ఈ సినిమాని బెల్లంకొండ సురేష్ నిర్మిస్తున్నారు. బాలీవుడ్ లో రణబీర్ కపూర్ తో సినిమా చేయాలని పూరి ట్రై చేస్తున్నారు. కానీ బిజీగా ఉండటంతో ఈలోపు గోపీచంద్ తో సినిమా చేయాలని ఫిక్స్ అయ్యాడట. పూరి దగ్గర బోలెడన్ని కథలు ఉన్నాయి. కొత్త కథతో సినిమా చేయొచ్చు, కానీ గోలీమార్ సీక్వెల్ తీయాలని ఫిక్స్ అయ్యారట. ఇది తెలిసి పూరి మళ్ళీ అదే తప్పు చేస్తున్నాడని అంటున్నారు సినీ జనాలు. మరి ఈ సీక్వెల్ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి.